హాయ్ అండి, నమస్తే. నేను మీ Nirosha. Welcome the Nirosha Boyina channel. ఈరోజు ట్రావెలింగ్ చేస్తున్న వీడియో ఏంటి అనుకుంటున్నారా? చెప్పండి, సర్ప్రైజ్ అనుకుంటున్నారా? ఈరోజు అయితే అనకాపల్లి నూకాలమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. చాలా రోజుల నుంచి అయితే ప్లాన్ చేసుకుంటున్నాము. ఈ సమ్మర్ ఎండలకి అయితే భయం పడి అయితే వెళ్ళలేదు. కాకపోతే ఈ మధ్యకాలంలో కొంచెం అయితే క్లైమేట్ అయితే కూల్ కూల్గా అనిపించిందని చెప్పి బయలుదేరాం. బాబే కానీ ఈరోజు మాత్రం మబ్బుగా అనిపించింది, కానీ బేబస్తంగా ఎండ అయితే బేబస్తంగా ఉందన్నమాట. కంటికి కనిపించలేదు. ఈ సమ్మర్లో అయితే చాలా చాలా వేడిగా ఉంది. ఎండ ఎక్కినా కొంచెం గాలి వేస్తుంది, కానీ ఈరోజు అయితే అస్సలు గాలి లేదు. చాలా మబ్బు మబ్బుగా ఉంది. మా వాళ్ళందరూ అయితే హాయ్ చెప్పేస్తున్నారు అనమాట. ట్రావెలింగ్ మా ఆయనకి వీడియో తీయమని ఇచ్చాను మొబైల్, అడ్డదిడ్డంగా తీస్తున్నారు అతను. ఇంకా నూకాలమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళి అక్కడ దేవుడి దర్శనం అయిపోయిన తర్వాత అక్కడైతే భోజనాలు అయితే వండుకొని అయితే తింటాము. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ అయితే ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. ఇక్కడ నుంచి అయితే మేమైతే పదిహేను మంది వెళ్తున్నాము. అక్కడ అమ్మాలు, పిన్నాలు, చెల్లెలు అందరైతే వస్తున్నారు. కంటిన్యూషన్ అయితే అవుతుంది. ఇంకా అనకాపల్లి దగ్గరికి అయితే వచ్చేసాము. మా ఇంటి దగ్గర నుంచి అనకాపల్లికి అయితే గంటన్నర అనమాట జర్నీ. అమ్మాలు అయితే గాజువాకలో ఉంటారు కాబట్టి వాళ్ళకైతే దగ్గర. మేమైతే ఇలా పెందుర్తి మీద నుంచి వచ్చేసాం కాబట్టి కొంచెం దగ్గర అనిపించేస్తుంది. ఇంకా గంటన్నరలో అయితే వచ్చేసాము. చాలా ఎర్లీగా తీసుకొచ్చేసాడు వ్యానోడు అనమాట. ఇంకా అనకాపల్లి దిగాం మేమైతే. ఫస్ట్ తొమ్మిది గంటలకల్లా వచ్చేసాం. ఇంకా అమ్మాలు అయితే రాలేదు. ఇప్పుడే పక్కన అయితే బండి ఆపి మా అమ్మమ్మ అయితే ఇంకా బండిలోనే కూర్చుంది. అమ్మమ్మ కూడా తీసుకొచ్చేసాము. తనకైతే కాలు నొప్పి కదా, ఇంకా ఇంట్లో ఒక్కరిది ఏముంటుందని చెప్పి ఇక్కడ మా మేనల్లుడికి అయితే వీడియో తీస్తున్నానని చెప్పి నవ్వుతున్నాడు. వాడు అస్సలు వీడియోలో కంటే రాడు. మా పిల్లలు, మా మేనల్లుడు, మా బావాల పిల్లలు అస్సలు వీడియోల కంటే నచ్చుకోరనమాట. ఏంటో మాకైతే సరదా. మా పిన్ని చూస్తారా హాయ్ చెప్తుంది. ఇంకా అందరం అయితే ల్యాండ్ అయ్యాము. ఇంకా వాళ్ళు రావడానికి అయితే టైం పడుతుందని చెప్పి మేమైతే టిఫిన్ తినడానికి అయితే ఇలా నడుచుకుని వస్తున్నాం అనమాట. అనకాపల్లి లోపలికైతే వెహికల్స్ అయితే లోపలికి వెళ్ళలేదు, పక్కనైతే ఆపాము. అక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో అయితే టిఫిన్ షాప్ అయితే ఉంది. ఇక్కడ టిఫిన్ తినడానికి అయితే వచ్చాము. ఇంకా బయటకి ఎప్పుడు వచ్చినా సరే దోశలు పూరీలు కాకుండా ఇడ్లీ అయితే నేను ప్రిఫర్ చేస్తాను. ఇడ్లీ తింటే మంచిదే అనిపిస్తుంది, నోరు కూడా ఎండదనమాట. ఎందుకని చెప్పి నేను ఇడ్లీ తీసుకుంటాను. మిగతా వాళ్ళు ఎవరికి ఏది నచ్చిందో వాళ్ళైతే తీసుకున్నారు. ఇంకా వాళ్ళు రాలేదు కానీ చెప్పి మేమైతే మా అమ్మమ్మతో పాటు ఒక గ్రూప్ గ్రూప్ ఫోటోను వీడియోస్ అయితే దిగాము. చూసారా, మా ఫ్యామిలీ మెంబర్స్ అనమాట. ఇంకా అమ్మాయిలు అయితే వచ్చేసారు. గుడి దగ్గర అయితే వాళ్ళకి ఆటో ఆపారంట. మేమైతే అక్కడ పాకలు అయితే తీసుకున్నాం రెంట్కి వెయ్యి రూపాయల కంట. రెండు పాకలు తీసుకుని రెంట్కి తీసుకున్న తర్వాత టెంపుల్కి అయితే నడుచుకొని వచ్చేస్తున్నాము. చూసారు ఈరోజు ఎండలకి మొక్కలు అయితే ఇంక దర్శనం కాకముందే చాలా డల్గా అయితే అయిపోయింది ఫేస్ అయితే. ఇంక వాళ్ళైతే పక్కనైతే ఉన్నారనమాట. వాళ్ళందరినీ మీట్ అయిపోయాము. అందరూ అయితే హాయ్ చెప్తున్నారు. చాలామంది అయితే వచ్చారు. మా పిన్నాలు, చెల్లాలు, అమ్మమ్మలు, అమ్మాలు, మా తాత అనమాట, మా మాయాల పాప, మా చెల్లి, మా మేనత్త, మా మాయల ఆవిడనమాట, మా చెల్లెల పిల్లలు, మా అమ్మమ్మ. ఇందాక తాతకు చూపించాను కదా, వాళ్ళ వైఫ్ అనమాట. ఇంకా మా చెల్లెల పిల్లలు, మా పిన్ని, మా పిన్ని వాళ్ళ పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు. ఇంకా మా చెల్లెల పిల్లలు చూసారా హాయ్ చెప్తున్నారు, నవ్వుతున్నారు.
ఇంకా డాడీ మమ్మీ అయితే ఇప్పుడు కనబడలేదు. డాడీ చూసారా హాయ్ చెప్తున్నారు. ఇంకా డాడీ మమ్మీ అయితే ఒకసారే కనిపించారు. పక్కన మా మరిది అయితే ఉన్నారు. మా చెల్లి వాళ్ళ ఆయన అయితే రాలేదు. ఇంకా నూకాలమ్మ తల్లి టెంపుల్కి అయితే లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. ఈరోజు ఆదివారం చాలా చాలా రష్గా ఉందండి బాబు, విపరీతమైన జనాలు, క్రౌడ్ అయితే అసలు ఖాళీ లేదు. ఇంకా ఫ్రీ దర్శనంకి అయితే వెళ్దాం అనుకున్నాం, ఇంకా ఖాళీ లేదని చెప్పి హండ్రెడ్ కాక ఫ్రీ దర్శనం కాక ఫిఫ్టీ రూపీస్ టికెట్లకి అయితే వచ్చాము. యాక్చువల్లీ మినిమం అందరూ మనలాగా ఆలోచిస్తారేమో, అందరూ కూడా ఫ్రీ దర్శనం కాక హండ్రెడ్ రూపీస్ కాకుండా అందరూ అయితే ఫిఫ్టీ రూపీస్కే లోపలికైతే వచ్చేసాము. ఇంకా ఫిఫ్టీ రూపీస్కి అయితే అస్సలు అయితే ఖాళీ లేదు అనుకున్నాం అప్పుడు. ఇంకా హండ్రెడ్ రూపీస్కి వెళ్ళిపోవాల్సిందని చెప్పి ఇంకా అక్కడికి వెళ్ళి వంట చేసుకుని తిన్నానప్పటికి టైం అయితే పడుతుంది. డాడీ అయితే చికెన్ బిర్యానీ ఉన్ను చికెన్ కర్రీ వండించి ఇంటి దగ్గర అయితే వండించి తీసుకొచ్చారు. ఇక్కడైతే ఓన్లీ రసము అన్నం వండితే సరిపోతుంది. ఇంకా మాకైతే దర్శనం అయితే అరగంట సేపు ఆపేశారు. మేము కరెక్ట్ పన్నెండు గంటలకైతే వచ్చాం కదా. పండగ అయితే లోపలికైతే వెళ్ళింది. అమ్మవారికి కూడా భోగం అయితే పెడుతున్నారు. ఇంకైతే దర్శనం అయితే చాలా చక్కగా కనిపించి అయ్యిందనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా వచ్చేసాము. వచ్చేసి ఇంకా లంచ్ అయితే వండేసుకుంటున్నాము. డాడీ అయితే పొయ్యి అయితే వెలిగించేశారు. ఒక పక్క అన్నం ఒక పక్క రసం అయితే పెట్టేసాము. ఇంకా కర్రీలు పక్క పొయ్యి అయితే అలవాట్లేదు కదా, ఇంకా ప్రిపేర్ చేసేసాము. ఇంకా డాడీ చికెన్ బిర్యానీ తీసుకొచ్చేసారు చూసారా. Chicken curry, chicken biryani, raita, చారు, రసం సూపర్గా అయితే కాంబినేషన్ అయితే కుదిరింది. ఇంకా ఈ అమ్మవారి పండుగల్లో ఏది వండుకున్నా హ్యాపీ. కాకపోతే ఎండలకైతే వండలేక ఆర్డర్ అయితే తెప్పించామన్నమాట. అందరూ అయితే భోంచేసి అయితే అందరూ అయితే భోంచేసారు. ఇంకా మగవాళ్ళు అయితే భోంచలేదు. ఫస్ట్ ఆడవాళ్ళు పెద్దవాళ్ళు పెట్టేశారు పిల్లలకి. తర్వాత అయితే మగవాళ్ళు మేమైతే తిన్నామన్నమాట. చాలా చాలా హ్యాపీ అనిపించింది. ప్రతి సంవత్సరం అయితే ఇలా అమ్మవారి గుడికి అయితే వచ్చి నూకాలమ్మ తల్లి దర్శనం చేసుకున్న తర్వాత అయితే మేమైతే తింటాము. ఓకే అండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.